శ్రీమాత, ఇది లలితాదేవి యొక్క మొదటి నామం. ఇది 3 అక్షరాల నామం. లలితాదేవికి ఈ నామంతో నమస్కారం చేసేటప్పుడు శ్రీమాత్రే నమః అని చెప్పాలి. శ్రీమాత అంటే శుభప్రదమైన తల్లి, లక్ష్మీ సరస్వతి పార్వతులకు తల్లి, మోక్ష సామ్రాజ్యదాయిని అని మనం అర్థం చెప్పుకోవచ్చు. శ్రీ మహారాజ్ఞి, ఇది లలితాదేవి యొక్క రెండవ నామం. ఇది 5 అక్షరాల నామం. ఈ నామంతో లలితాదేవికి నమస్కారం చేసేటప్పుడు శ్రీ మహారాజ్ఞై నమః అని చెప్పాలి. శ్రీ మహారాజ్ఞి అంటే శుభప్రదమైన మహారాణి, శుభాలను పెంచేది, జగత్తును పోషించి పరిపాలించేది అని మనం అర్థం చెప్పుకోవచ్చు. శ్రీమత్ సింహాసనేశ్వరి, ఇది లలితాదేవి యొక్క మూడవ నామం. ఇది 8 అక్షరాల నామం. లలితాదేవికి ఈ నామంతో నమస్కారం చేసేటప్పుడు శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః అని చెప్పాలి. శ్రీమత్ సింహాసనేశ్వరి అంటే శోభతో కూడిన గొప్పదైన శ్రేష్టమైన ఆసనమును అధిష్ఠించినది, మహిషాసురుణ్ణి చంపి జగత్తుకు శుభాన్ని చేకూర్చినది, హృదయ అధిష్టాన దేవత అని మనం అర్థం చెప్పుకోవచ్చు. చిదగ్నికుండ సంభూత, ఇది లలితాదేవి యొక్క నాలుగవ నామం. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు చిదగ్నికుండ సంభూతాయై నమః అని చెప్పాలి. చిత్ అనేది అగ్నిగుండం నుంచి ఆవిర్భావం చెందిన శక్తి. సృష్టి ప్రారంభానికి ముందు ఉండే బ్రహ్మ తేజస్సు, మనలో మనం ఉన్నామని తెలిపే శక్తి అని మనం అర్థాలు చెప్పుకోవచ్చు.
దేవకార్య సముద్యత. ఇది లలితాదేవి యొక్క ఐదవ నామం. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో లలితాదేవికి నమస్కరించేటప్పుడు దేవకార్య సముద్యతాయై నమః అని చెప్పాలి. దేవకార్య సముద్యత అంటే దేవతల కార్యనిమిత్తమై ఆవిర్భవించినది, అనగా మహిషాసుర భండాసురాది రాక్షసుల సంహార నిమిత్తమై ఆవిర్భవించినది. అవిద్యా ప్రవృత్తికి సంబంధించిన అజ్ఞానాత్మక తమోభూయిష్ట భావాలను రూపుమాపి జ్ఞాన జ్యోతిని వెలిగించడం కోసం ఆవిర్భవించిన చిద్రూపిణి అని మనం అర్థం చెప్పుకోవచ్చు. ఉద్యద్భాను సహస్రాభ. ఇది లలితాదేవి యొక్క ఆరవ నామం. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు ఉద్యద్భాను సహస్రాభాయై నమః అని చెప్పాలి. ఉద్యద్భాను సహస్రాభ అంటే ఒక్కసారిగా ఉదయిస్తున్న 1000 సూర్యుల కాంతితో సమానమైన తేజస్సు కల తల్లి, అరుణవర్ణమైన తేజస్సుతో అలరారు తల్లి, జ్ఞానాగ్నిని రగల్కొల్పే తల్లి అని అర్థం చెప్పుకోవచ్చు. చతుర్బాహు సమన్విత. ఇది లలితాదేవి యొక్క ఏడవ నామం. ఇది 8 అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు చతుర్బాహు సమన్వితాయై నమః అని చెప్పాలి. చతుర్బాహు సమన్విత అంటే చాలానే అర్థాలున్నాయి. 4 చేతులతో కూడిన తల్లి, బ్రహ్మాండ గోళంలోని 4 భాగాలు, వాటి నుంచి ఉద్భవించే ఖనిజ వృక్ష జంతు మనుష్య జాతులు, వారి యొక్క సుషుప్తి స్వప్న జాగ్రత్త తురీయ అవస్థలు, భూమి ఆత్మ ప్రదక్షిణ వలన ఏర్పడే దినాత్మక చక్రంలోని 4 నిర్దేశ బిందువులు, 4 స్థితులలోని వాక్కులు, చతుర్విధ పురుషార్థాలు, చతుర్వర్ణాలు, చతురాశ్రమాలు, అంతఃకరణ చతుష్టయాదులను సూచిస్తాయి అనే సమన్వయంతో కూడిన చతుర్బాహువులు కలది అని చెప్పుకోవాలి.